ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మన ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ముందుగా ఒక గ్లాసు నీటిని తాగండి. పరగడుపున నీటిని తాగితే మన అవయవాలన్నీ శుభ్రపడతాయి. దీనివల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. నడుము నొప్పి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు రెండు ఖర్జూర పండ్లను తినండి. నడుము నొప్పి క్రమక్రమంగా తగ్గిపోతాయి. ఎముకల్లో గుజ్జు అరిగిపోయినప్పుడు కీళ్ల నొప్పులు వస్తాయి. కాబట్టి కీళ్ల నొప్పుల సమస్యలతో బాధపడేవారు బెండకాయలను ఎక్కువగా తినండి. ఎముకల్లో గుజ్జు పెరిగి నడుము నొప్పి అలాగే కీళ్లనొప్పి సమస్యలు తగ్గిపోతాయి. ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే వెంటనే ఒక అరటిపండును తినండి. తక్షణమే శక్తి లభిస్తుంది. అలాగే ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్లు తాగండి. క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది. అలాగే ఒక్కోసారి వాంతులు అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు రెండు లవంగాలను నోట్లో పెట్టుకోండి. వాంతులు తగ్గిపోతాయి. రక్తహీనత సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఒక చిన్న బెల్లం ముక్కను తినండి. బెల్లంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. కాబట్టి బెల్లం తినడం వల్ల శరీరంలో రక్తం పెరుగుతుంది. అధిక బరువుతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో ఒక టీ స్పూన్ జీలకర్రను తినండి. శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ మొత్తం కరిగిపోతుంది. త్వరగా బరువు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి ఉన్నట్టుండి తలనొప్పి వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఒక గ్లాసు నిమ్మరసం తాగండి. వెంటనే మీ తలనొప్పి తగ్గిపోతుంది. బీపీ సమస్యలతో బాధపడేవారు బీట్రూట్ జ్యూస్ని ఎక్కువగా తాగండి. బీపీ కంట్రోల్లో ఉంటుంది. అలాగే షుగర్ సమస్యలతో ఇబ్బంది పడేవారు పుదీనా వాటర్ని తాగండి. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఇక మనలో చాలామంది నిలబడి నీళ్లు తాగుతూ ఉంటారు. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నిలబడి మాత్రం నీళ్లు తాగకూడదు. ఎందుకంటే నిలబడి నీళ్లు తాగితే గుండెపోటు వచ్చే ప్రమాదాలు ఉంటాయి. ఉదయం సమయంలో వచ్చే ఎండలో ఎన్నో విటమిన్లు ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం ఒక పది నిమిషాలు పాటు ఎండలో తిరగండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. గ్యాస్ సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో కొంచెం వాము కలుపుకొని తాగండి. గ్యాస్ సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.